టౌన్ లో వీర కర్ణపర్ణ గారు సంబంధించి తయారీ శిక్షణ ఈ కేంద్రాన్ని పెడతానని చెప్పి తీసుకురా ఖాళీగా ఇది మహిళలకు ఉపాధికి సంబంధించిన సంబంధించిన వచ్చి తొందరిగా ఆత్సరించాల్సింది మహిళలందరూ కూడా కాస్త ఈ ఉపాధికి సంబంధించి ఖాళీ సమయంలో వాటి ఈ జూట్ ప్రోడక్ట్స్ తయారు చేయడానికి వీలవుతుంది దాంతో వాళ్ళు ఒక స్వచ్ఛంద సంస్థ కూడా టైప్ అరేంజ్మెంట్ చేస్తున్నారు ఈ మెటీరియల్ సపరేట్ కానీ అలాగే ఈ మార్కెటింగ్ వ్యవహారం వ్యవహారాలతో ఆ సంస్థ బాగా ఉపయోగపడతా ఉంది కాబట్టి ఇలాంటి యాక్టివిటీని తప్పసరిగా మనం రాజుల్లో మనం ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ఫీల్ అవుతున్నాను కేటాయించడం తద్వారా చాలామంది మహిళలకి ప్రయోజనం పోతుంది దీన్ని కొంచెం ఎక్కువ బిగినింగ్లో శ్రమ పడాల్సి వస్తుంది మొబలైజేషన్ చేయాల్సి వస్తుంది ఆడవారిని ఐడెంటిఫై చేయాలి ఎవరైతే ఇంట్రెస్ట్ ఎక్కున్నారో వాళ్ళతో పని తీసుకోవడం ఇంకా ఈ క్వాలిటీ ఆఫ్ మెషినరీ ఏదైతే ఉందో దాన్ని ఇంప్రూవ్ చేయటం ఈ ని ఇంపించి బాగా చేయటం ఎందుకంటే ఇది రోడ్డు ఉన్న బిల్డింగ్ ఇది అంత ఈజీ కాదు ఈ ఇలాంటి స్పేస్ అకామిడేషన్ దొరకటం దీన్ని సరైన పద్ధతిలో వాడుకుంటారు తద్వారా కొంతమంది మహిళలకు ఉపాధి కల్పిస్తారని సో ఈ కూట ప్రభుత్వంలో కొంత మహిళలు కూడా భాగస్వామ్యం కల్పిస్తారు ఈ పుట్టు మిషన్ కేంద్రం చాలా బాగా వచ్చే రోజుల్లో పనిచేయాలని ఎక్కడా కూడా వెనక్ వెనకడుగు వేయకుండా తప్పనిసరిగా దీన్ని మరింత బాగా మంచి ప్లాన్స్తో ముందుకు తీసుకెళ్తారని చెప్పి నేను కోరుకుంటూ బెస్ట్ ఆఫ్ లెక్

గెలిచి సంవత్సరం అయినప్పటికీ కూడా సార్ అదే మాట మీద నిలబడి వాళ్ళు మనకి సహాయాన్ని అందించలేదు అలాగే ప్రతి ఒక్క మహిళ కూడా ఉపాధితో టైం వేస్ట్ చేసుకోకుండా ఉపాధి ఉండాలి వాళ్ళకంటూ ఒక రూపాయలు సంపాదించుకోవాలి వాళ్ళు వాళ్ళు నిలబడాలి అని ఈసారి మన ప్రభుత్వం కోట ప్రభుత్వం అయితే చాలా ప్రయత్నాలు చేస్తుందండి అందులో భాగంగా మన ఎమ్మెల్యే గారు మొట్టమొదటిగా రాజుల గ్రామంలో మనకి అవకాశాన్ని ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారు చెప్పుకుంటున్నారండి అలాగే మనకి మిషనరీ విషయంలో కానివ్వండి హాల్ విషయంలో కానీ ప్రతి ఒక్కరు జన సైనికులు మండలు నాయకులు అలాగే ఎంపీడీ ఆఫీస్ నుంచి ప్రతి ఒక్కరూ సహాయం చేస్తారండి దీనికి అసలు మొదట ఇది ఇప్పుడు ఉంది అని గుర్తించి నాకు బాబీ అయితే చెప్పారండి మెడ అయితే బాగుంటుంది మీకు ఉచిత ప్రైవేట్ శిక్షణ పెడితే బాగుంటుంది అన్నారు సరే మనం వచ్చిన విద్య కదా పది మందికి పంచాము అనేసి నేను ఒప్పుకున్నానండి ఒప్పుకున్న తర్వాత నేను కాళ్ళ కోసం శారీగా ఉంటాయి జరిగింది దీన్ని ఎమ్మెల్యే గారు ప్రోత్సాహంతో మనకైతే తెప్పించరు తర్వాత మళ్ళీ ఉచిత శిక్షణ ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఎన్ఈలో ఉండి మనం మళ్ళీ సపరేట్గా పెట్టపడుతారు అనేసి మళ్ళీ సహాయం సంప్రదించినప్పుడు ఇష్టం కోస్తే పెట్టు కాకపోతే తొందరగా పెట్టు అన్నారు అదే విధంగా ప్రయత్నం అయితే చేసాను నాకు తదేకం ఫౌండేషన్ ద్వారా ఇప్పుడు అలీఫ్ ఫౌండేషన్ ద్వారా ప్రయోజనం పంపించారు అలాగే తదేకం ఫౌండేషన్ ఇచ్చిన మిషనరీ ప్రిపేర్ చేయడానికి కొంత అమౌంట్ కూడా పంపించారు వారికి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి ఇది ఒక్క నాశనమే కాదండి రాజోలు మన జనసేన నాయకులు వీరమండలు అలాగే ఎమ్మెల్యే గారు గారి సైనికులు అందరు కృషిని ఇది మొట్టమొదటిసారిగా పెట్టాము మీ అందరు చల్లని దీమెల్లో ఉండే ప్రతి మండలంలోనూ కూడా ఇలాగే సక్సెస్ఫుల్ గా ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఇలాంటి కార్యక్రమాలు జరిపించాలని కోరుకుంటున్నానండి నా పేరు కడలిసరి నేను సివిల్ సప్లైస్ హే డైరెక్టర్ అండి నేను ఇక్కడ అన్నపూర్ణ గారు అని చెప్పేసి మా జనసేన పోస్తుందా గవర్నమెంట్ హాస్పిటల్ డైరెక్టర్ జనసేనలోని ఆవిడ ఒక సంవత్సరం నుంచి మా మహిళలకి అందరికీ ఉపాధి కల్పించమని చెప్పేసి అడగడం జరిగింది అది నేను తదేకం ఫౌండేషన్ వాళ్ళకి చెప్పడం జరిగింది తదేకం ఫౌండేషన్ అంటే మహా మహావతర బాబాజీ గారిది అది ఆయన ఈ ఇటువంటి మహిళలందరికీ కూడా ఉపాధి కల్పించమని చెప్పేసి తదేకం ఫౌండేషన్ అని ఒకటి ఫౌండేషన్ ఉంది వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు అంటే చదువుకునే పిల్లలకి స్కాలర్షిప్లు అని చెప్పేసి అలాగే సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళకి హౌస్ కట్టించి ఇచ్చాము అటువంటి కార్యక్రమాలన్నీ కొన్ని లక్షల గురించి వాళ్ళు చేస్తుంటారు అటువంటి ఫౌండేషన్ వారు ఈరోజు స్పాన్సర్ చేస్తే ఇక్కడికి ఈ కుట్టు మిషన్లు జూట్ జూట్ బ్యాగులు తయారు చేసే మిషన్లు ఇక్కడ పెట్టడం జరిగింది ఆ ట్రైనర్ వస్తున్నారు ఇప్పుడు ట్రైనర్ ట్రైనింగ్ ఇస్తారు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఒక వన్ మంత్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు అవి కుట్టుకొని వాళ్ళు బిజినెస్ చేసుకోవచ్చు అలా కొంతమందికి ఉపాధి కల్పిస్తామని చెప్పేసి ఇదేకం ఫౌండేషన్ వాళ్ళు పెట్టింది ఇక్కడ వీళ్ళు ఉపయోగించుకోవడం జరుగుతుంది ఇలాగే ఎన్నో కార్యక్రమాలు మా జనసేన నుంచి వాళ్ళు మాకు హెల్ప్ చేస్తున్నారు అదే విధంగా ఇప్పుడు అన్నపూర్ణ గారు అంటే కనవ మహిళలు అందరూ కూడా ఇది ఇది ఉపయోగించుకొని వాళ్ళకు కూడా ఏదో వేణ్యేలకు సన్నిహిళ్ళ సాయంగా వాళ్ళు సంపాదించుకోవాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ ఈ రోజు నాకు ఇక్కడ ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ